N E P, we cannot accept it in full because three language policy is not acceptable to Tamil Nadu.
They are not committed to Tamil Nadu students. They are, they are ruining the future of Tamil Nadu students. Their only job is to raise language passion. They are doing politics. They are, they are doing mischief.
హిందీని తమపై బలవంతంగా రుద్దొద్దని తమిళనాడు సీఎం స్టాలిన్ చెప్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే దక్షిణాదిపై హిందీని బలవంతంగా రుద్దేందుకు ప్రయత్నిస్తున్నారన్న విమర్శలు ఇప్పుడు పార్లమెంట్ను తాకాయి. జాతీయ విద్యా విధానం ఎన్ఈపీని అమలు చేయడానికి తమిళనాడు ప్రభుత్వం నిరాకరిస్తోందని, పిల్లి మొగ్గలు వేస్తోందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. విద్యపై రాజకీయం చేస్తూ విద్యార్థుల భవితతో చెలగాటమాడుతున్నారని విమర్శించారు. దీనిపై డీఎంకే ఎంపీలు తీవ్ర అభ్యంతరం తెలిపారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల మలి విడత సోమవారం మొదలైంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్ఈపీని వ్యతిరేకిస్తున్న తమిళనాడు అధికార పార్టీ డీఎంకే ఎంపీలు దానిపై కొన్ని ప్రశ్నలు సంధించారు. పీఎం శ్రీ పథకం కింద కేంద్రం తమ రాష్ట్రానికి నిధులు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. విద్యా విధానంతో ఈ నిధులకు ముడి పెట్టడమేమిటన్నారు. కేంద్రానికి అలాంటి హక్కు లేదని స్పష్టం చేశారు. అటు తమిళనాడులోనూ ఇవి వేడి పుట్టించాయి. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చెన్నైలో దీనిపై ధ్వజమెత్తారు. ఎన్ఈపీ బాగుందని గతంలో తనకు చెప్పిన డీఎంకే ఎంపీలు తమ ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత మనసు మార్చుకున్నారని, అవగాహన ఒప్పందంపై సంతకం చేయడానికి ఆ రాష్ట్రం ఒక దశలో అంగీకరించి తరువాత వెనక్కి వెళ్లిందని మంత్రి ప్రధాన్ చెప్పారు. ఎన్ఈపీ అమలుపై సంతకం చేస్తే కేంద్ర, రాష్ట్ర, స్థానిక సంస్థల ఆధ్వర్యంలోని పాఠశాలల బలోపేతానికి పీఎం శ్రీ కింద నిధులు ఇస్తామని చెప్పారు. సంతకం చేయడానికి ఇంకో ఇరవై రోజుల సమయమే మిగిలి ఉందన్నారు. తన వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ నినాదాలతో సభాపతి స్థానం వద్దకు చేరి బైఠాయించిన వారిపై కేంద్ర మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ఈపీపై ఆరోపణలను ఆయన తిప్పికొట్టారు. ఇదంతా సభలో రగడకి దారితీసింది. త్రిభాషా సూత్రం తమ రాష్ట్రానికి ఆమోదయోగ్యం కాదని, ఎన్ఈపీని సంపూర్ణంగా అమలు చేయడానికి అంగీకరించేదే లేదని డీఎంకే సభ్యులు తేల్చి చెప్పారు. పార్లమెంటరీ పద్ధతుల్ని ఉల్లంఘించవద్దని స్పీకర్ ఓం బిర్లా వారించారు. అయినా సభ్యులు తగ్గలేదు. కాంగ్రెస్ సహా మరికొన్ని విపక్షాల సభ్యులు వారికి మద్దతుగా నిలిచారు. తమిళనాడు ఆత్మగౌరవాన్ని కించపరిచేలా మంత్రి మాట్లాడారని వారు అభ్యంతరం తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తుతో డీఎంకే చెలగాటమాడుతోంది. వారంతా నిజాయితీ లేనివారు. విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఇచ్చేందుకు డీఎంకే సిద్ధంగా లేదు. భాషాపరమైన వివాదాలు సృష్టించడమే వారు పనిగా పెట్టుకున్నట్లున్నారు. రాజకీయాలు చేస్తున్నారు. ప్రజల్ని తప్పుదావ పట్టిస్తున్నారు. వారి చర్యలు ప్రజాస్వామ్య వ్యతిరేకమని ప్రధాన్ ఆరోపించారు. భాజపాయేతర రాష్ట్రాలతో తమకెలాంటి వివాదాలు లేవని చెప్పారు. తాను వాడిన ఓ పదంపై డీఎంకే ఎంపీ కనిమొళి అభ్యంతరం వ్యక్తం చేయడంతో మంత్రి దానిని ఉపసంహరించుకున్నారు. స్పీకర్ దానిని రికార్డుల నుంచి తొలగించారు. వాగ్వాదాల నడుమ స్పీకర్ ఓం బిర్లా సభను కొంతసేపు వాయిదా వేశారు.
తర్వాత తిరిగి సమావేశమైనప్పుడు నిరసనలు ఏమాత్రం తగ్గలేదు. తమిళనాడులో డీఎంకే శ్రేణులు పలుచోట్ల నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఇక నకిలీ ఓటర్ కార్డులు, ఓటింగ్ శాతం పెంచడానికి అమెరికా నిధులు వంటి అంశాలపై చర్చకు తామిచ్చిన పన్నెండు వాయిదా తీర్మాన నోటీసులను డిప్యూటీ చైర్మన్ హరివంశ్ తిరస్కరించడంతో రాజ్యసభలో విపక్షాలు నిరసన తెలిపి తర్వాత వాకౌట్ చేశాయి. నిబంధనల ప్రకారం వ్యవహరిస్తే ఏ అంశంపైనైనా చర్చకు ప్రభుత్వం సిద్ధమేనని రాజ్యసభ పక్షనేత జేపీ నడ్డా స్పష్టం చేశారు. వాకౌట్ చేయడం బాధ్యతారాహిత్యమని అన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సహా విపక్ష ఎంపీలంతా సభా నిబంధనలపై పునశ్చరణ తరగతులకు వెళ్లాలని సూచించారు. చర్చపై వారికి ఆసక్తి లేదని, ప్రభుత్వమే చర్చను తప్పించుకోవాలనుకుంటోందన్న అభిప్రాయాన్ని కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఇక కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ నాలుకను అదుపులో పెట్టుకోవాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చెప్పారు. ఈ మేరకు ఎక్స్లో స్పందించారు. ప్రధాన్ తనను తాను ఓ రాజుగా భావించుకుని అహంకారంతో మాట్లాడుతున్నారని విమర్శించారు. పీఎం శ్రీ అమలులో ఎవరూ తనపై ఒత్తిడి తీసుకురాలేరన్నారు. తమ నుంచి వసూలు చేసిన నిధులను ఇస్తారో లేదో చెప్పాలని విజ్ఞప్తి చేశారు. తమిళనాడుకు నిధులు మంజూరు చేయకుండా మోసగించే ఆయన తమిళనాడు ఎంపీలను అనాగరికులు అని అంటారా అని అభ్యంతరం తెలిపారు. తమిళనాడును, ప్రజలను అవమానించడాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఆమోదిస్తున్నారా అని ప్రశ్నించారు. తాము ప్రజల మనోభావాలను గౌరవించి వ్యవహరిస్తున్నామని, ప్రధానిలా ఆర్ఎస్ఎస్ భావజాలానికి కట్టుబడి మాత్రం కాదన్నారు. తమిళనాడు విద్యార్థుల నిధులను, తమ నుంచి వసూలు చేసిన పన్నులను మంజూరు చేయడం సాధ్యమా కాదా అనేది సమాధానంగా చెప్పాలని కోరారు.